Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. సో తెలుగు వాళ్ళందరికీ ఇది నూతన సంవత్సరం కదా. సో జనవరి 1 అనేది కాకుండా తెలుగు వాళ్ళందరికీ ఉగాది అండి, నూతన సంవత్సరం అందరికీ తెలిసిండేదే కదా. సో అందరికీ wish you happy new year also. So Ugadi రోజు మనం ఖచ్చితంగా చేసుకుండేది ఉగాది పచ్చడి కదండి. సో ఈ ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందరికీ తెలిసిన విషయమే, బట్ మా ఇంట్లో నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం కదండి. సో 6 రకాల కలగలిపి ఉండేది ఈ ఉగాది పచ్చడి. అంటే మన జీవితాల్లో కూడా అన్ని కలగలిపి ఉంటాయి, సంతోషాలు దుఃఖాలు అనేవి, అది దీని మెయిన్ థీమ్ అనమాట. ఇప్పుడు చూద్దాము. కొద్దిగా చింతపండుని ఒక 10 మినిట్స్ నానేసుకోండి. నానిన తర్వాత ఇలా మెత్తగా మెదుపుకొని మన చింతపండు పులుసుని తీసుకోండి. షడ్రుచుల్లో ఒకటి పులుపు కదా, అందుకనే దీనికోసం నేను చింతపండు వాడాను. సో ఇలా బాగా మెత్తగా నలుపుకున్న తర్వాత చింతపండు పులుసుని ఒక గిన్నెలోకి వేసుకోండి. సో మన జీవితంలో అన్నీ కలగలిపి ఉంటాయి కాబట్టి ఉగాది పచ్చడి దానికి సంకేతంగా ఉగాది రోజు చేసుకుంటారండి. సో చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు వేసాను కదా. నెక్స్ట్ తీపి కోసం బెల్లం వాడాను. తర్వాత మూడోది ఉప్పు, నాలుగవది కారం పొడి అన్నమాట. సో తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. తర్వాత మెయిన్గా తీసుకోవాల్సింది వేప పూత అనమాట, ఒగరు ఉంటుంది ఇది. ఇవన్నీ వేసేసి ఆరోది వేప పూత, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. సో షడ్రుచులు చెప్పాను కదా, చింతపండు పులుసు ఒకటి, ఉప్పు ఒకటి, కారం ఒకటి, బెల్లం ఒకటి, వేప పూత ఒకటి, మామిడికాయ ముక్కలు ఒకటి, ఇలా కలగలిపి చేసుకుంటే మన ఉగాది పచ్చడి రెడీ అనమాట. ఇది దేవునికి నైవేద్యం పెట్టేసి మనం స్వీకరించడమే. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. So once again wish you a happy new year and happy Ugadi to each and every one. Thank you so much for watching this video. Have a nice day.